హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మే నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి కొన్ని మార్గదర్శకాలను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అంటే పంపిణీ ఏ విధంగా జరగాలనే దాని మీద మార్గదర్శకాలు విడుదల చేసిందనమాట. అలానే మే ఒకటవ తేదీన సెలవు దినముగా అని చాలామంది భావిస్తున్నారు. ఈ సెలవు దినం అనేది కన్ఫర్మ్ అయిందా లేదా అనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క మే నెలలో పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ సమాచారం అన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అలానే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇందులో ఒక ముఖ్యమైన సమాచారం అయితే అందిస్తాను. సో వారు కూడా వీడియోని ఎండ్ వరకు చూసి తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ముందుగా మా Telegram ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది, తప్పకుండా Telegram ఛానల్లో అయితే జాయిన్ అయిపోండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ Ntr Bharosa పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వము ఒక అఫీషియల్ అబ్స్ట్రాక్ట్ అంటే ఒక జీవో అయితే పాస్ చేసిందనమాట. ఈ Ntr Bharosa పెన్షన్లు అనేటివి ఏ విధంగా పంపిణీ చేయాలి అనే దాని మీద అయితే పదహైదో తేదీన అయితే మార్గదర్శకాలు విడుదల చేసింది. సో ఇక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమం మరికొద్ది రోజుల్లో అయితే జరగబోతుంది కాబట్టి మే నెలకు సంబంధించి మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఒకసారి వచ్చినటువంటి అబ్స్ట్రాక్ట్ ఏంటో చూద్దాము. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, పదహైదో తేదీన ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అనేది రావడం జరిగిందనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారో చూడండి. సో సెర్ఫ్ నుంచి అయితే ఈ యొక్క అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్లు తెలుస్తోంది. Ntr Bharosa పింఛన్ పథకము పింఛన్ల పంపిణీపై కార్యాచరణ విధానం మార్గదర్శకాలు జారీ చేయడం గురించి అయితే ఈ యొక్క జీవో అనేది రిలీజ్ చేశారనమాట. ఇందులో ఏమేమి చెప్పున్నారో మీరు ఒకసారి వివరాలన్నీ కూడా క్లియర్గా చూడవచ్చు. సో ఒకటి రెండులో వచ్చేసి ఏం చెప్పారంటే ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల కూడా మొదటి రోజున పింఛన్ల పంపిణీ అనేది పింఛన్దారుల ఇంటి దగ్గరికే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సో మొదటి రోజు పింఛన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తయిన తర్వాత రెండో రోజు కూడా పింఛన్ లబ్ధిదారులకి ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఒకవేళ ఒకటో తేదీన సెలవు కనుక ఉండినట్లయితే ముందు నెలలోనే ముప్పై ఒకటో తేదీన లేదా ముప్పయో తేదీన పింఛన్ల పంపిణీ అనేది జరుగుతుంది. ఒకవేళ రెండో తేదీన సెలవు ఉండినట్లయితే మరుసటి రోజు అంటే ఒకటో తేదీ పింఛన్ల పంపిణీ జరుగుతుంది. రెండో తేదీ కనుక సెలవు కనుక ఉండినట్లయితే మూడో తేదీన పింఛను పంపిణీ అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా అయితే మనకు సెలవులను బట్టి అంటే ఒకటి రెండు తేదీల్లో ఉండేటువంటి సెలవులను బట్టి ఈ పింఛన్ల పంపిణీ అనేది జరగాలని చెప్తున్నారనమాట. సో ముందుగా అయితే ఈ యొక్క జీవో అయితే రిలీజ్ చేసింది. ఎందుకంటే మే నెలలో అయితే ఒకటో తేదీన సెలవు దినంగా అయితే ఉందన్నమాట. ఈ సెలవు దినం అనేది ఈ యొక్క సచివాలయ ఉద్యోగులకి అలాట్ అయిందా లేదనేది కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో ఇక్కడ ఒకటి రెండు తేదీల్లో పింఛన్ తీసుకోకుండా ఉండినట్లయితే మనకు మరొక సమాచారం అయితే ఇచ్చారు చూడండి.
ఒక నెల యందు పింఛన్ తీసుకొని ఎడల వారికి తదుపరి నెలలో రెండు నెలల పింఛన్ నగదు విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండో నెలలో కూడా తీసుకొని సందర్భంలో మూడో నెలలో రెండు నెలల పింఛను ప్లస్ మూడో నెలల పెన్షన్ అనేది కలిపి ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో నెక్స్ట్ చూడండి, గ్రామవార్డు సచివాలయ సిబ్బంది పింఛన్ల పంపిణీ కొరకు పింఛనుదారుని ఇంటిని సందర్శించినప్పుడు కొందరు పింఛనుదారులు అందుబాటులో లేకపోవడం గమనించడం జరిగింది. ఇంటి వద్ద అందుబాటులో లేని పింఛనుదారుని సౌకర్యార్థం పింఛన్ పంపిణీకి కింద కొన్ని సమాచారం అయితే అందించారు. ఒకవేళ ఈ యొక్క సచివాలయం పనిదినంలో లేనటువంటి పరిస్థితిలో పింఛన్లను ప్రతి నెల కూడా ఒకటో తేదీ ఉదయం ఆరున్నర నుంచి పింఛన్దారుని ఇంటి వద్ద పంపిణీ చేయబడుతుంది. ఒకటో రోజు సాయంత్రం వరకు పింఛన్ల పంపిణీ కాగా మిగిలిన పింఛన్దారులలో రెండో నెల మూడో నెల పింఛన్దారులు వచ్చేసి పింఛన్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఒకవేళ లేకపోయినా కానీ మీరు సాయంత్రం వచ్చి పెన్షన్ అనేది తీసుకోండి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఒకవేళ అసలే మీరు ఇంటి దగ్గర ఈ మంత్ ఉండరు అనుకోండి, సో మీరు మొబైల్ నెంబర్ అనేది గ్రామవార్డు సచివాలయంలో ఉన్నటువంటి మీ యొక్క క్లస్టర్ అధికారికి అయితే ఇవ్వాల్సిందిగా అయితే చెప్తున్నారనమాట. సో మీరు ఒకవేళ లేకపోతే వాళ్ళు వెంటనే కూడా నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ మంత్ మీకు కాల్ చేయడం జరుగుతుంది. మీరు ఈ నెలలో పెన్షన్ అనేది తీసుకోండి, మీరు ఆల్రెడీ ఒక నెల పెన్షన్ అనేది తీసుకోలేదు, రెండో నెలలు కలిపి రెండు నెలల పెన్షన్ అయితే ఇస్తున్నామని చెప్పి చెప్తారు. సో నెంబర్ అనేది మీరే నమోదు చేయించుకోవాలని చెప్పి చెప్తున్నారనమాట అధికారులు. లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఏమీ చేయలేరని కూడా చెప్తున్నారనమాట. సో ముఖ్యంగా ఇక్కడ ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ఈ విధంగా జరుగుతుందని ఒకసారి గుర్తు చేస్తూ ప్రభుత్వం అయితే ఈ అబ్స్ట్రాక్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వరకు క్లియర్ ఫ్రెండ్స్, మీకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏ విధంగా జరుగుతాయి అనేది. అయితే ముఖ్యంగా మే నెలలో ఒకటో తేదీ అనేది సెలవు దినంగా ఉందన్నమాట, అంటే మే డే హాలిడే. సో ఇక్కడ మే డే హాలిడే అనేది సో లాస్ట్ ఇయర్ అయితే ఇవ్వలేదండి సచివాలయం ఉద్యోగులకు. సో వర్కింగ్ డేగా అయితే ఉందన్నమాట. సో అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయనేది అనేది మరికొద్ది రోజుల్లో అయితే తెలియబోతుంది. సో నేను ఈరోజు కూడా వెళ్ళి సచివాలయంలో ఉన్నటువంటి స్టాఫ్ని అయితే అడిగాను, సో మేడే హాలిడే అయితే ఉందా మీకంటే, సో లేదని చెప్పారు. సో కాబట్టి ఒకవేళ లేకపోతే మే ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ అనేది జరుగుతుంది. రెండో తేదీన శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా పింఛన్ పంపిణీ జరుగుతుందన్నమాట. ఒకవేళ మే ఒకటో తేదీన సెలవు దినంగా ప్రకటించినట్లయితే సెర్ఫ్ అధికారులకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన వారి యొక్క ఖాతాలకు అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. సో వాళ్ళు అమౌంట్ అనేది విత్డ్రా చేసుకొని ముప్పయో తేదీన ఏపీ ఏప్రిల్ ముప్పై తేదీన అయితే ఈ యొక్క పింఛన్ అమౌంట్ అనేది మీకు లబ్ధిదారులందరికీ కూడా ఇస్తారు. ఇక ఒకటో తేదీ సెలవు దినంగా ప్రకటించినట్లయితే ఆ రోజు మినహాయించి తర్వాత రోజు రెండో తేదీన పింఛన్ పంపిణీ అనేది పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుందని సో ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం నేను మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మేడే హాలిడే అయితే ప్రజెంట్ ఈ యొక్క సచివాలయ ఉద్యోగులకైతే ఇవ్వడం లేదండి. సో మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఇప్పటి వరకు, అంటే నేను వీడియో చేస్తున్నటువంటి సమయం వరకు, ఒకవేళ సెలవు దినంగా ఖచ్చితంగా ప్రకటించినట్లయితే సో నెక్స్ట్ డే అంటే నేను మీకు ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. వెంటనే Telegram channel ద్వారా మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. అదేవిధంగా ఒకవేళ ఏమైనా చేంజెస్ కనుక వచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక కామెంట్ పెట్టి తప్పకుండా ఇస్తాను. సో ప్రస్తుతానికైతే ఇది ఉంది సమాచారం మే నెల పెన్షన్లకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ విధంగా జరగాలి అనే దాని మీద. అలానే ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇక్కడ కొంతమందికి డీబీటీ విధానంలో పెన్షన్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. అటువంటి వాళ్ళు ఎవరంటే దివ్యాంగ స్టూడెంట్స్ అన్నమాట. ఎవరైతే విద్యార్థులు బయట చదువుకుంటూ ఉండినట్లయితే వారికి సంబంధించి అమౌంట్ అనేది డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ విధానంలో అయితే వారి యొక్క ఖాతాలకైతే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. కేవలం వీరికి సంబంధించి మాత్రమే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది చేతికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ప్రతి నెల కూడా పింఛన్లు అనేవి తీసుకోవచ్చు. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా కూడా ఎలాంటి అప్డేట్స్ అయితే ఇవ్వలేదండి. ఒకవేళ సమాచారం వస్తే తప్పకుండా తెలియజేస్తాను. ఆల్మోస్ట్ ఏపీలో ఉన్నటువంటి అన్ని పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయి ఉందన్నమాట. ఈ వెరిఫికేషన్ పూర్తయిపోయి ఉన్నప్పటికీ సదరం సర్టిఫికేట్లకు సంబంధించి కూడా ఇష్యూస్ అనేటివి చేశారనమాట. రాబోయే మూడు నెలలకు సంబంధించి సదరం స్లాట్స్ అనేటివి ఎక్కువగా కూడా బుక్ అయిపోయి ఉన్నాయి. సో అయితే ఈ స్లాట్స్ అనేవి కూడా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది పొంది వికలాంగత్వ పెన్షన్ అనేది అంటే మామూలుగా పెన్షన్స్ అనేవి ఓపెన్ అయినప్పుడు వాళ్ళు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. నాకు తెలిసి నేను ఇన్ని రోజుల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, జూన్ నెలలో అయితే పింఛన్ల పంపిణీకి సంబంధించి మరియు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వము ఉత్తర్వులు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మే నెలలో కూడా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మే నెలలో ఖచ్చితంగా ప్రభుత్వము జూన్ నెలలో పెన్షన్లను రిలీజ్ చేయాలనుకుంటే మే నెలలో ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ జీవోలో ఏం పేర్కొంటారంటే కొత్త పెన్షన్ల అప్లికేషన్ ఉంటుంది, అదేవిధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లేకుండా పెన్షన్లను ఎలా వెరిఫికేషన్ చేయాలనే దాని మీద కూడా ఒక డేటా అనేది ఇస్తారనమాట సచివాలయ ఉద్యోగులకు. అంటే ఒక ఓవర్వ్యూ అనేది ఇస్తారనమాట ఎలా వెరిఫికేషన్ చేయాలనేది. సో ఈ విధంగా అయితే ఒక జీవో అయితే విడుదల కావచ్చు మే నెలలో. జూన్ నెలలో అప్లికేషన్ ఓపెన్ చేసి దరఖాస్తులు అనేటివి చేసుకునే అవకాశం అయితే కల్పించనుంది ప్రభుత్వం. సో ఇదన్నమాట మే నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించిన వివరాలు, అలానే కొత్త పెన్షన్లకు సంబంధించిన వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, తప్పకుండా లైక్ చేసేయండి. అలానే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా గవర్నమెంట్ ఇచ్చేటువంటి అప్డేట్స్ మీరు పొందవచ్చు. Thank you for watching.